పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, సభాధ్యక్షులు కృష్ణ సార్కు, అలాగే నా ముందున్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి కళాభివందనం తెలియజేస్తూ మరి దాశరథి కవిత. కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరుచుకొన్నట్టి సరస్సు లోపల వసించి, పొద్దు పొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. ఎల్లోడ గుహలందున పల్లవించి, వెయ్యి స్తంభాల గుడిలోన విరులు పూచి, శిల్పియులి ముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి అందాల జాతి. మూడు కోటుల దేవత మూర్తులందు కోటి మంది వసించేడి అటకావా, నీ మహాఖండమి రమణీయ భూమి, నా తెలంగాణ లేమ సౌందర్య సీమ. మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కవిత జీవమ్ము కూర్చి, నా కలానికి బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ కోటి రతనాల వీణ.
మొత్తం మాట్లాడండి అన్ని.
బాబాయ్, వీడేది, వీడేది. ఇక్కడ రారా.